Nellore నగరంలోని స్థానిక సిరి సినిమా హాల్ నందు ఈ నెల 6వ తేదీ విడుదలైన ఎర్ర చీర సినిమా విజయవంతంగా ప్రదర్శిస్తున్న సందర్భంగా 25 కళా సంఘాల అధ్యక్షుడు అమరావతి కృష్ణారెడ్డి సినిమా వీక్షించి తదనంతరం కేక్ కట్ చేసి స్వీట్స్ పంచి విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ nellore కు చెందిన సుమన్ బాబు స్వీయ దర్శకత్వం, నిర్మాతగా, హీరోగా క్రైమ్ సస్పెన్షన్ థ్రిల్లర్ చిత్రంగా నిర్మించి నటించారని, ఈ చిత్రానికి కారుణ్య చౌదరి హీరోయిన్ గా, బేబీ సాయి తేజస్విని, సీనియర్ నటులు అజయ్, ఆలీ, శ్రీరామ్ ప్రముఖ తారాగణంలో నిర్మించిన చిత్రం విజయవంతంగా రెండు రాష్ట్రాల్లో 160 థియేటర్లలో ప్రదర్శిస్తున్నదని, ఇంతటి విజయవంతమైన చిత్రాన్ని నిర్మించిన సుమన్ బాబును అభినందించారు. ఈ సందర్భంగా హీరో మాట్లాడుతూ భవిష్యత్తులో ప్రజలు మెచ్చుకునే విధంగా చిత్రాలు నిర్మిస్తానని అన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శంషుద్దీన్, శివలంక, శివ జనార్దన్, రావూరు వెంకట్, సినిమా నటీనటులు, సాంకేతిక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
వెంకీ, సుధారెడ్డి, శైలజమ్మ.
వెంకన్న.
జాగ్రత్త.
మా లేడీస్ ఎలా ఉంది?
డిస్ట్రిబ్యూటర్.
సరే, నేను ఎప్పుడు వేస్తాం అనుకుంటున్నాను.
నాకు
మాట
ఇంకొక చాలా సంతోషం. nellore లో అనేక సినిమాలు షూటింగ్ జరుగుతున్నాయి, అనేక సినిమాలు జరుగుతున్నాయి, రిలీజ్ అయినాయి. అందుట్లో రెండు స్టేట్ల రికార్డుగా ఎర్రచీర సినిమా. సుమన్ బాబు గారు తన జీవితాన్ని దానికి ధారపోశాడు. ప్రతి నిమిషం టెన్షన్లో సమాజానికి ఒక మెసేజ్ ఇవ్వాలి అనే తన శక్తి మించి 3 సంవత్సరాలు పోరాడి ఈరోజు సినిమా రిలీజ్ అవటం, ఇప్పుడు 6 రోజులైంది. ఎంజిఎంలో రిలీజ్ అయింది. 160 థియేటర్లు కదా, 180 థియేటర్లో రిలీజ్ అయ్యి nellore అంటే సత్తాయి చూపించాడు. నిజంగా సుమన్ బాబు గారు అది అభినందిస్తున్నాం. శంషుద్రి గారు మాకు ఎప్పుడు కూడా రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి, గిరిధర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారు ఎప్పుడు కూడా మా సినిమా రంగానికి ఎటువంటి లొకేషన్స్ కావాలన్నా కూడా వారి దగ్గర ఏర్పాటు చేస్తూ శంషుద్ది గారు కూడా నేను అభినందిస్తాను. ఎందుకంటే శ్రీధర్ రెడ్డి గారు ఏమి చెప్తే అది వారు చేస్తారు. వారు కూడా సినిమా రంగానికి ప్రోత్సహించి చెప్పాడు. కాబట్టి శంషుద్ది గారు సినిమా రంగానికి ఎంతో సహాయం చేస్తూ వారిని అభినందిస్తున్నాను. ఎప్పుడు మాకు అండగా శ్రీధర్ నాకు 30 సంవత్సరాల పరిచయం, వారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. సినిమా అనేది ఎలా తీయాలి అనేది సుమన్ గారు చూస్తే, ఆ సినిమా చూస్తే అర్థమవుతుంది. దాంట్లో మీరిచ్చిన టికెట్ ధర 100 రూపాయలు, 150 రూపాయలు కూడా మీరు సంతోషంగా వెళ్ళే సినిమా. తల్లి కూతురు ఒక సెంటిమెంట్, కళ్ళనీళ్ళు పడతాయి. అలాగే కామెడీ, అలాగే హర్రర్, అలాగే శివయ్యని చూపిన ఏ సినిమా కూడా సక్సెస్ కాకుండా శివరాత్రి సందర్భంగా అది రిలీజ్ అవటం, ఇప్పుడు వారం రోజు నాలుగు జరగటం, సినిమా రన్ అవటం, ఇంకా హౌస్ఫుల్తో రన్ అవటం. కాబట్టి ఇలాంటి మంచి సినిమా తీసిన సుమన్ బాబు గారిని నేను మరీ భ్రమిస్తూ, nellore పేరు 2 స్టేట్లు నిలబెట్టారు. మేము కూడా ఎప్పుడెప్పుడు హిట్ అవుతామని కోసుకున్నాము. అందరికీ తృప్తి పడే అన్ని వర్గాలకి మంచి చీర, ఎర్ర చీర. శంషుద్ది గారు చెప్పినట్టుగా పబ్లిసిటీ తక్కువ, ఎందుకంటే దానికి ఒక అమౌంట్ పెట్టాలి. కాకపోతే మౌత్ టాక్ మీరు అందరూ కలిసి ఎంతో ఖర్చు పెడుతున్నాం. ఈ సినిమాకి మీరు ఇచ్చే 100 రూపాయలు మీరు తృప్తిగా ఆనందంగా పోతారు. సినిమా ఇండస్ట్రీకి ఉపయోగపడుతుంది. అనేక సినిమా ఆర్టిస్టులు కూడా.
నమస్కారం. ముందుగా మా మీడియా మిత్రులందరికీ, ఇక్కడ విచ్చేసిన మీడియా మిత్రులందరికీ నమస్కారం. నేను మీ సుమన్ బాబు. ఎర్రచీర మూవీ దర్శకుణ్ణి, నిర్మాతని. శ్రీ శ్రీ పద్మాలయ ఎంటర్టైన్మెంట్స్ మరియు శ్రీ సుమన్ వెంకటాద్రి ప్రొడక్షన్స్ సంయుక్తంగా నిర్మించిన చిత్రం ఎర్రచీర. నేను ఎన్వివి సుబ్బారెడ్డి కలిపి నిర్మించాము ఈ సినిమా. ఈ సినిమా వచ్చేసేసి విశేష ప్రేక్షక ఆదరణ పొందుతూ ఈరోజు 6వ రోజు సందర్భంగా nellore లో మన అమరావతి కృష్ణారెడ్డి అన్న గారి తరఫున మన శంషుద్దీన్ గారు, నెక్స్ట్ మా డిస్ట్రిబ్యూటర్స్ వెంకటరెడ్డి గారు, మన వెంకారెడ్డి గారు, మన nellore సినిమా అసోసియేషన్ జనార్దన్ గారు, అందరి సమక్షంలో ఈరోజు సినిమా చూడటం, మహిళా మండలి సభ్యులందరూ కూడా సినిమా చూసి అందరూ చాలా పాజిటివ్ స్పందనతో, ఎందుకంటే ఒక మంచి బర్నింగ్ పాయింట్ నేను తీసుకున్నాను, ఆడపిల్ల గురించి కంటెంట్ నేను తీసుకున్నాను కాబట్టి ప్రతి ఒక్కరు కూడా, అందరూ మహిళా మండలి వాళ్ళందరూ కూడా చాలా బాగుంది ఈ సినిమా, చాలా రోజుల తర్వాత మంచి సినిమా చూసామని చెప్పి వాళ్ళ మాటల్లోనే మక్క బాగా చెప్పారు. అదిగాక ఇందులో మంచి కమర్షియల్ హంగులు కావచ్చు, నెక్స్ట్ వచ్చేసి మన మంచి మదర్ సెంటిమెంట్ కావచ్చు. ఈ మహాశివరాత్రికి రెండో వారం రన్ అవుతుంది సినిమా. ఇప్పటికే 180 థియేటర్లు పట్టింది సినిమా. ఇప్పుడు రెండో వారం ఒక 50 థియేటర్లు పెరుగుతుంది. ప్రతి జిల్లాలో థియేటర్లు పెరుగుతూ, నేను nellore వాసిని కాబట్టి ఈ nellore లో మంచి ఘన విజయం, మంచి బిగ్గెస్ట్ హిట్, చాలా రోజుల తర్వాత మంచి బిగ్గెస్ట్ హిట్ ఈ ఎర్రచీర చిత్రాన్ని అందించాను. నేను చాలా స్ట్రగుల్స్ పడి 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 ఒక్కసారిగా లేచాను. మంచి టయానికి నాకు మహాశివరాత్రి సందర్భంగా రెండో వారం కూడా రన్ అవుతుంది. ఈ చిత్రాన్ని ఘన విజయం సాధించినందుకు ప్రేక్షక దేవుళ్ళందరూ కృతజ్ఞతలు తెలుపుతూ మరో సక్సెస్ మీట్లో మళ్ళీ కలుస్తాను. Thank you so much. ప్రతి ఒక్కరు నెక్స్ట్ సినిమా మా nellore లోనే షూటింగ్ చేయడం జరుగుతుంది. రాముడా కృష్ణుడా నెక్స్ట్ సినిమా చేస్తున్నాను నేను. నెక్స్ట్ ఈ సినిమా వచ్చేసేసి ఇంకా ఘన విజయంగా సాధించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అదిగాక నెక్స్ట్ సక్సెస్ మీట్లో మళ్ళీ కలుస్తా. Thank you so much. Me Suman Babu.